ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచాన్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న ప్రాణాంతక జబ్బుల్లో గుండె జబ్బుల తరువాత ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నది క్యాన్సర్ వల్లే. మరి అలాంటి మహమ్మారి భయంకరమైన వ్యాధి క్యాన్సర్. ఈ క్యాన్సర్ వ్యాధిని చిన్న వయసు పిల్లల నుంచి ముసలివారి వరకు ఇబ్బంది పెడుతూనే ఉంది. ఈ రోజుల్లో విపరీతంగా క్యాన్సర్ పేషెంట్స్ పల్లెటూళ్ళతో సహా. ఇప్పుడు నేను ఈ మధ్య సంక్రాంతికి మా ఊరు వెళితే ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు జనవరి సంక్రాంతి లోపు మా ఊర్లో ఒక పది మంది చనిపోతే అందులో తొమ్మిది మంది క్యాన్సర్ వల్లే చనిపోయారు. అంటే ఏమిటి, ఎందుకు ఇక్కడ క్యాన్సర్లు ఎక్కువ అవుతున్నాయని ఆలోచిస్తున్నారు. నేను వెళ్తే కూడా అడిగారు ఊర్లో వారు కూడా. అంటే రకరకాల రీజన్స్ వాటికన్నిటికీ. మరి ఇంతకుముందు ఎప్పుడూ లేదు అసలు, ఎప్పుడన్నా ఒకటి అర కేసులు క్యాన్సర్ వచ్చి చనిపోయారని వినేవారం. ఈ మధ్య చూస్తే ఎక్కడ పడ్డా క్యాన్సర్ హాస్పిటల్స్ కిటకిటలాడిపోతున్నాయి, లక్షల లక్షల లక్షలు ఖర్చు అయిపోతున్నాయి. అయినా కొద్దిమంది బ్రతుకుతున్నారు, కొంతమందికి అలా కాలక్షేపం చేస్తూ క్యాన్సర్తోనే మంచాన్ని పడి మరణిస్తూ ఉన్నారు. మరి అలాంటి క్యాన్సర్ కణాలకు సైజు పెరగకుండా రక్షించటానికి, క్యాన్సర్ వచ్చిన వారిని బాగా ఆ సైజు పెరగకుండా, విభజన చెందకుండా క్యాన్సర్ కణాల సైజు తగ్గించడానికి, అసలు క్యాన్సర్ లేని వారికి భవిష్యత్తులో రాకుండా రక్షించటానికి అనాస పువ్వు అద్భుతంగా పనికొస్తున్నదని పరిశోధనలు నిరూపించాయి. ఏమిటి అనాస పువ్వు ఇంత అద్భుతంగా పనికిరావడానికి రీజన్స్ అంటే, ఇప్పుడు మన భారతీయ సాంప్రదాయంలో వంటల్లో అనాస పువ్వులు వేస్తుంటాం, బిర్యానీల్లో, కొన్ని స్పెషల్ కూరల్లో, రకరకాల వంటల్లో. ఈ అనాస పువ్వులో అనేక రకాలుగా యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయట. ఆ యాంటీ ఆక్సిడెంట్స్ మన ఇమ్యూనిటీని బాగా బూస్ట్ చేస్తున్నాయని, క్యాన్సర్ కణాలని విభజన చెందకుండా దాని సైజు పెరగకుండా రక్షిస్తున్నాయని బాగా సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఎవరు ఈ అనాస పువ్వు మీద చేశారు అంటే, రెండు వేల పన్నెండో సంవత్సరంలో the University of Medical Sciences Iran వారు అనాస పువ్వు మీద స్పెషల్గా చేశారు. ఇప్పుడు ఈ అనాస పువ్వుని ఎలా వాడచ్చు? మనందరం కూడా వంటల్లో కొద్దిగా స్పెషల్ వంటల్లో వేస్తుంటాం. ఈ క్యాన్సర్ హెరిడిటరీగా వచ్చే రిస్క్ ఉంది, మా తాతలకు ఉందండి, తండ్రులకు కూడా ఉంది అనుకున్న వారు హెరిడిటరీ ఎఫెక్ట్స్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ఫ్యామిలీస్లో మనం ఉన్నప్పుడు మన జీవనశైలి వాళ్ళవలే లేకుండా మంచి అలవాట్లతో మార్చుకున్నప్పటికీ ఈ అనాస పువ్వుని కాస్త వంటల్లో ఒకటి రెండు రెగ్యులర్గా వాడుకోవటం కూడా మంచిది. అలాగే వీటిని కాస్త తాలింపులో నూనె మరిగినప్పుడు వేయకండి.
అందుకే నూనె తాలింపు అంతా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అట్లాంటి వాటిని వేగిన తర్వాత అప్పుడు వేడి తగ్గుతుంది కాబట్టి అలాంటి చోట ఇవి కనుక వేసినా, ఉడికేటప్పుడు వేసినా ఆ హీట్కి ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అనాస పువ్వుని వేరి పారేయకుండా అట్లా పొడి రూపంలో అయినా ముక్కలుగా వేస్తే వెళ్ళిపోతుంది. కొంతమంది దీన్ని ఇప్పుడు చూడండి, వెల్లుల్లిపాయ రెబ్బలు ఎట్లా తింటుంటారు, అనాస పువ్వులు కూడా రెండు నోట్లు వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి ఆహారంతో పాటు తీసుకోవచ్చు అనమాట. తినటానికి కాస్త మంచి పరిమళంతోనే నోటికి ఫ్రెష్నర్గా పనికొస్తుంది. అంత ఇబ్బంది లేని విధంగా ఘాటు లేకుండా కూడా బాగుంటుంది. అనాస పువ్వును కూడా అట్లా చప్పరించవచ్చు అనమాట. భోజనానంతరం కూడా చప్పరిస్తే మౌత్ ఫ్రెషనర్గా కూడా బాగా పనికొస్తుంది. కానీ ఇది రక్షణ వ్యవస్థను స్టిమ్యులేట్ చేయటానికి, మరి అట్లాగే క్యాన్సర్ కణాల సైజు పెరగకుండా వాటిని తగ్గించడానికి, కంట్రోల్ చేయడానికి ఉపయోగపడే కెమికల్ కాంపౌండ్స్ ఆరు స్పెషల్గా ఉన్నాయని వీళ్ళు నిరూపించారు. ఒకటి లినలాల్, రెండు క్వర్సటిన్, మూడు ఎనిథోల్, నాలుగు షికిమిక్ యాసిడ్, ఐదు గాలిక్ యాసిడ్, ఆరు లిమోనిన్. ఈ ఆరు పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో బాగా ఎక్కువ మోతాదులో ఉన్నాయట. అందుకని దీనివల్ల ఈ ఫలితం స్పెషల్గా వస్తున్నదని వీళ్ళ కనుగొనటం జరిగిందనమాట. ప్రకృతి అనేక ఔషధాలను మన ఆహారాల్లో పెట్టి అందించింది కదా, అందుకని ఇట్లా అవసరమైనప్పుడు తగు మోతాదులో వాడుకుంటే మనం ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు, జబ్బులు బారిన పడినప్పుడు కూడా వాటి నుంచి రక్షించుకోవచ్చు. రక్షణ వ్యవస్థను బాగా బూస్ట్ చేయడానికి, యాక్టివేట్ చేయడానికి అద్భుతంగా పనికొస్తుంది. కాబట్టి ఇట్లాంటి వాటిని ఉపయోగించుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.